Hi hello, welcome to R J Y Hemanth vlogs. ఇది శ్రీపాద వల్లభులు పుట్టిన స్థలం. ఇప్పుడైతే మనం pithapuram పాదగయకైతే వచ్చాము గుడికి.
తీసుకో తీసుకో బాగా. ఇంగో పాదగయ చిహ్నాలు చిహ్నాలు పాదగయ.
మనం ఇప్పుడు pithapuram పాద గయ అనే గుడిలో ఉన్నాము. ఇప్పుడు ఇది వచ్చేసి శ్రీపాద వల్లభుల స్వామి గుడి. ఇది ఇక్కడ కుక్కుటేశ్వర స్వామి అనే శివుడిది గుడి కూడా ఉందన్నమాట. ఇది కనిపిస్తుంది కదా. అలాగే శివుడి గుడి పక్కన అమ్మవారి శక్తిపీఠాల్లో అయిన ఒక శక్తిపీఠం ఉందన్నమాట ఇక్కడ.
స్వామి గుడి
ఈ మూడు గుళ్ళు ఉన్న చోట ఇక్కడ పెద్ద కోనేరు అయితే ఉందన్నమాట. ఇక్కడే చూడండి, ఇప్పుడు ఇది కుక్కుటేశ్వర స్వామి ఎంట్రన్స్. ఇది
ఎంట్రన్స్. ఇది వచ్చేసి యక్షుడు అనే రాక్షసుడు దేవతలకి రాజు చేయడానికి సప్త ఋషులు అందరూ కలిసి యాగం చేస్తారంట. ఆయన పొట్ట మీద పడుకొని, అదే పొట్ట మీద ఆయన పడుకొని ఉంటారు. ఆయన పొట్ట మీద వాళ్ళు యాగం చేస్తారు. ఈ శివుడు వచ్చేసి ఆయనని అదే దేవతలందరికీ రాజు చేయకూడదని కుక్కుటేశ్వర స్వామి అంటే కోడి రూపంలో వచ్చి, అదే కోడి రూపంలో వచ్చి కో కోడి కూతకొస్తారంట. వెంటనే ఈయన సంధ్యా సమయం చెయ్యాలని చెప్పేసి లెగుస్తారు. లెగడం వల్ల ఈ యాగం అనేది భంగం కలుగుతుంది. అప్పుడు వీళ్ళు ఎప్పుడైతే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరైతే ఉన్నారో ఈ మూడు భాగాలు చేస్తారంట. మూడు భాగాల్లో ఒక భాగం ఇది ఇక్కడ ఉంటుంది. అందుకే ఇది పాదగయ అని చెప్పేసి అంటారు. కుక్కుటేశ్వర స్వామి అసలు చిహ్నం.
ఈ పాదాలు వచ్చేసి పెద్ద పాదాలు వచ్చేసి విష్ణుమూర్తివి, చిన్న పాదాలు వచ్చేసి ఆ Gaya అనే రాక్షసుడు ఉన్నాడు కదా అతను అన్నమాట. ఇవి చిన్న పాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.